హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో అంతకుముందు వీడియోలో మేము చిక్కుడు చెట్లకు పబ్బులు వేస్తున్నామని పెట్టినా కదా, పబ్బులు వేసినాం, చిక్కుడు చెట్లు కూడా మొలిచినాయి చూడండి. ఆల్రెడీ కొద్దిగా పెద్దగా కూడా అయినాయి. ఇదిగోండి, చూస్తుంటే ఒక చేనులో ఉంటుంది కదా, అంత అట్లా అనిపిస్తుంది. మా ఇంటి దగ్గరనే ఇదిగో మా రేకుల ఇల్లు, దాని పక్కకే ఇక్కడ రైట్ సైడ్లో చిక్కుడు చెట్టు పెట్టినాం. అంటే పోయినసారి ఇక్కడ పాలకూర తోటకూర వేసినాం కానీ సరిగ్గా రావట్లేదు. అంటే భూమి అంతా రాళ్ళ రాళ్ళ భూమి అయిపోయింది ఇదిగో ఇలాగా, కాబట్టి సరిగ్గా రావట్లేదు. కాబట్టి ఇక మా మమ్మీకి నేను ఏమైనా మొత్తం చిక్కుడు చెట్లు పెడదాం మమ్మీ ఈసారి మంచిగా వస్తాయి అని చెప్పిన. అయితే మా మమ్మీ సరే బేటా పెడదాం చిక్కుడు చెట్లు అని చెప్పింది. మా ఆయన చిక్కుడు చెట్లు ఒకసారి పెట్టినాం, రెడ్ కలర్ చిక్కుడు చెట్లు. అయితే అవి వర్షానికి ఖరాబ్ అయినాయి. మళ్ళీ ఈసారి పెట్టినామైతే అవి మా ఆయన మా అత్తగారి ఇంటికాడ నుండి తీసుకొచ్చిండు చిక్కుడిత్తులు. సో ఇవి మళ్ళీ పెట్టినాం అన్నమాట. దానికోసం మా ఆయన పబ్బులు కూడా తీసుకొచ్చిండు. దానికోసం మా ఆయన పబ్బులు తీసుకొచ్చిండు. ఆ పబ్బుల్ని మా ఆయన గుంతలు తీస్తా ఉంటే మా మమ్మీ వేసింది. అన్ని పబ్బులు వేసేసినాం. మా బాబాయ్ వాళ్ళు వేప చెట్టుని కొట్టేసిండు. అయితే ఇక్కడ పబ్బులు దొరకవు. మా బాబాయ్ వాళ్ళు వేప చెట్టుని కొట్టేసిండు. అయితే వేప చెట్టు ఎండినాక అన్ని పబ్బులు జమ చేసి పబ్బులు వేసినాం. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుంది పబ్బులు, బాగుంది కదా. ఈసారి అయితే ఇక్కడ సైడ్ మొత్తం చిక్కుడు చెట్లే పెట్టేసినాం. ఇక్కడనేమో పందిర్లాగా వేసినాం మధ్యన. మా మమ్మీ నేను వేసినాం ఈ పందిర్ని. ఇక్కడ మా ఆయన బీర చెట్లు పెట్టిండు. చూడండి బీరతీగ ఎంత పైకి వెళ్ళిపోయిందో బీరతీగ. ఆల్రెడీ ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి మధ్య మధ్యలో. ఇదిగోండి, ఈ వీడియో నేనే చేతితో పట్టుకొని తీస్తున్నా కాబట్టి నా ఫేస్ కనిపించట్లేదు ఇందులో, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. సో నేనే తీస్తున్నా మీకు మా ఇంటి దగ్గర చెట్లు ఇలా అయినాయని చూపించడానికి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అస్సలు మర్చిపోకండి friends. Okay, thank you friends, bye.